STUTS women workshop కార్యక్రమంలో పాల్పంచుకున్న మీ అందరికీ రాష్ట్ర సంఘ పక్షాన నమస్కారాలు. ప్రత్యేకంగా మన కార్యక్రమానికి పిలవాలంటే చాలామంది విఐపీలను పిలుచుకోవచ్చు. ఉమెన్ వింగ్లో ఉన్న ఎమ్మెల్యేలని, మంత్రుల్ని చాలామంది పిలుచుకునే అవకాశం ఉండే. కానీ ఇది ఏఐఎస్టిఎఫ్ శ్రీలంకలో జరిగిన కార్యక్రమం. ఇది సౌత్ ఏషియాలో జరిగిన ఇలాంటి కార్యక్రమం. అంటే AISTF All India Secondary Teachers ఫెడరేషన్లో మన సంఘం కూడా అలా సభ్య సంఘంగా ఉంది. కాకపోతే ఏఐఎస్టిఎఫ్ అనగానే గతంలో బాలకృష్ణ సార్ ఉండేది అనుకునే వాళ్ళు. మేము కూడా, నేను జిల్లాలో పనిచేసేటప్పుడు బాలకృష్ణ సార్ ఉన్నాడు, ఆయనే చూసుకుంటాడులే ఏదైనా ఏఐఎస్టిఎఫ్. అంతకన్నా ముందు శ్యామ్ సుందర్రావు సార్ ఉండు. ఆయన ఏఐఎస్టిఎఫ్ ఇండియా జనరల్ సెక్రటరీ కాదు, ఏషియా సెక్రటరీ కూడా పనిచేశారు శ్యామ్ సుందర్రావు గారు. అయితే అప్పట్లో శ్యామ్ సుందర్రావు రిటైర్ అయిపోయిండు, బాలకృష్ణ సార్ రిటైర్ అయ్యిండు. అంటే ఇది ఏఐఎస్టిఎఫ్ అంటే రిటైర్ వాళ్ళకే సంబంధించిన సంఘంగా మేము అనుకునేవాళ్ళం. అంటే ఈ ఉమెన్ ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మాకంత అవగాహన లేదు, మాకు కూడా జిల్లా స్థాయిలో పనిచేసేవాళ్ళు. కాలక్రమేణా ఏఐఎస్టిఎఫ్లో గత 2-3 సంవత్సరాల పరిస్థితుల్లో 2020లో ఒక ప్రోగ్రాం పెట్టాము ఇక్కడ. ఏఐఎస్టిఎఫ్ నేషనల్ ఎగ్జిక్యూటివ్ పెట్టాము ఇక్కడ, ఏఐఎస్టిఎఫ్ సంబంధించిన దాని కొరకు. అయితే అప్పుడు మేము అరే ఇందులో సర్వీస్ వాళ్ళు కూడా 50% ఉండాలనేది అక్కడ చూసాం మేము. అంతకన్నా ముందు ఇంత రిటైర్ అయ్యలేదు అనుకునేవాళ్ళం. అయితే ఆ కార్యక్రమంలో భాగంగా మరి ఏఐఎస్టిఎఫ్ శ్రీలంకలో జరిగిన కార్యక్రమంలో ఉమెన్ వింగ్ నుంచి మనకే అవకాశం ఇచ్చారు. ఫస్ట్ నేనే జనరల్ సెక్రటరీ, సారే వర్కింగ్ ప్రెసిడెంట్. నేను ఎవరినంటే వాళ్ళని పంపే అవకాశం నాకే ఉంది. ఎవరు ఢిల్లీకి ఎక్కడ అడగాల్సిన మిశ్రా సార్ అయితే మీ ఇష్టం అని చెప్తాడు మన ప్రెసిడెంట్ గారు. ఆ కార్యక్రమంలో ఫస్ట్ వీరమణి అడిగాను నేను, అమ్మ మనకు అవకాశం ఉంది మీరు వెళ్ళగలుగుతారా అని. అంటే సార్ నేను కొంచెం హిందీ సరిగా మాట్లాడలేను, ఇంగ్లీష్ సరిగా మాట్లాడలేను, అక్కడ ఎట్లుంటుందో సార్ అని కొంచెం వీరమణి అనడం వల్ల అప్పుడు ఇంకా మన దగ్గర నుంచి ఇంకెవరికైనా పంపే అవకాశం ఉంటుండే. కానీ మెన్ దాంట్లో నుంచి కూడా ఇంకోరిని పంపాలి. అయితే అందులో నరసింహారెడ్డి సార్ని అంటే మెన్ కొరకు, ఎందుకంటే యూత్ ఎంపవర్మెంట్ మీద యూత్ టీచర్స్కి కూడా, మహిళలకే కాదు పురుషులకు కూడా వాళ్ళ యొక్క కార్యక్రమాలను కొరకు ఒక అవకాశం, మహిళల కొరకు ఒక అవకాశం, ఇద్దరికి శ్రీలంకలో జరిగిన కార్యక్రమంలో ఉచితంగా ఒక్క రూపాయి మనం పెట్టకుండా వెళ్ళే అవకాశం. అక్కడ అకామిడేషన్ A to Z, నువ్వు ఇక్కడ నుంచి అక్కడ వరకు, ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి పోయేదే మన ఖర్చు.
మళ్ళీ ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చే బస్ ఛార్జే మనది. అలాంటి కార్యక్రమము ఇది ఒకటి కాదు, చాలామంది కమలక్క గారు చాలా కార్యక్రమాలు మలేషియా వెళ్ళారు, సింగపూర్ వెళ్ళారు, రాధాజయలక్ష్మి వెళ్ళొచ్చింది, బ్యాంకాక్ వెళ్ళింది, శ్రీదేవి వెళ్ళింది. ఒక అవకాశం. మనము 10,000 20,000 సంవత్సరానికి ఒకసారి దానికి స్పాన్సర్షిప్గా కడతాం డబ్బులు, కానీ మనం అవైల్ చేసుకునే లక్షల్లో ఉంటుంది. మీకు తెలియదు కదా, అర్జెంటీనాలో జరిగిన కార్యక్రమంలో భారతదేశం నుంచి ఏఐఎస్టిఎఫ్ నుంచి ఒకరికి అవకాశం. ఇవాళ దేశంలో ఎన్నో సంఘాలు ఉన్నాయి, అందులో ఇవాళ పిఆర్టీ సంఘం శ్రీపాల్ మీరు విన్నారు కదా, ఆయన పేమెంట్ కోటలు వచ్చిండు, డబ్బులు పెట్టి వచ్చాడు. నేను ఉచితంగా వెళ్ళొచ్చాను, ఫ్రీ. అంటే మన యొక్క సంఘాన్ని దేశంలో కాదు ప్రపంచంలో కూడా గుర్తింపున్న సంఘం మనం. అందులో యావరేజ్గా అర్జెంటీనా కార్యక్రమానికి ఒక దేశానికి 3 లక్షలు 4 లక్షలు ఖర్చు పెట్టచ్చు, ఒక దేశానికి 12 లక్షల వరకు, మ్యాక్సిమం 12 లక్షలు ఒకరి మీద ఖర్చు పెడతారు వాళ్ళు. మన ఇండియాకు యావరేజ్గా 6 లక్షలు దూరాన్ని బట్టి. సౌత్ అమెరికాలో ప్రోగ్రామ్ అయింది కాబట్టి 2.5 లక్షలు ఖాళీ ఫ్లైట్ ఛార్జెస్ అయిపోతుంది అప్ అండ్ డౌన్. అకామిడేషన్ ఎక్కడ కూడా ఏ ఎడ్యుకేషన్ ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ ఎక్కడ పెట్టినా వితౌట్ 5 or 7 star హోటల్స్నే ఉంటుంది, గుర్తుపెట్టుకోవాలి. అంతకన్నా తక్కువ హోటల్ అంటే మనము కంబోడియాలో పోతే మేము ఉన్న రూము మన డబ్బులకి 25,000 రూపాయలు ఒక రోజుకు. నరసింహారెడ్డి సార్కి ఒక రూము, నాకు ఒక రూము, మన డబ్బులు లెక్కేస్తే 25,000 రూపాయలు. మనము ఏఐఎస్టీఎఫ్కు ఇప్పుడు ప్రస్తుతం కట్టించేది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ 1,00,000 రూపాయలు కడతాం, సరే 50,000. అంటే ఇలాంటి ఒక అవకాశంలో మరి మొన్న నిషా నారాయణన్ మహారాష్ట్రలో పనిచేసే సోదరి ఆమెను పంపించాము, నరసింహారెడ్డి సార్ కూడా వెళ్ళి ఉన్నాడు. అయితే కొంచెం అక్కడ కూడా ఖచ్చితంగా మీరు వస్తూ పోతూ ఉన్నారు తప్ప మీ ఇక్కడ జరిగే కార్యక్రమాలు కింద చేయట్లేదని చెప్పారు వాళ్ళు. కాబట్టి తప్పనిసరిగా ఒక కార్యక్రమం చేయాలని తిరుపతిలో పోయిన మాసంలో 8వ తేదీ నాడు చేయడం జరిగింది. వాస్తవంగా ఆ కార్యక్రమానికి ఇంకా 4-5 స్టేట్లు కూడా వస్తే బాగా ఉండే, కాకపోతే రాకున్నా సరే ఏదైనా సరే నరసింహారెడ్డి సార్ ఖచ్చితంగా మనం కార్యక్రమం చేయాలని నిర్ణయించుకున్నందున మన దగ్గర నుంచి కూడా 5 మందిని పంపించున్నాం. ఇంకొక 4-5 ఖచ్చితంగా అంటే వచ్చిండేవాళ్ళు మా ఉమెన్ వింగ్ కూడా. కాకపోతే మేము అంతా ఎమ్మెల్సీ ఎలక్షన్ క్యాంపెయిన్లో ఉండడము అది కూడా కొంత అందరిని పంపించుకోలేకపోయాము. ఉన్న సోదరిమణులలో కూడా చాలామంది టాలెంట్ పర్సన్స్ ఉన్నారు. మన రమ చెప్పింది ఇప్పటిదాకా చాలామంది వాస్తవం ఏటీఎం కార్డు కూడా తీసి పెట్టుకుంటానికి చాలా చాలా బాధాకరం. టీచర్ల దగ్గర కార్డు తీసుకొని దగ్గర పెట్టుకొని డ్రా చేసుకొని 100 రూపాయలు భర్త ఇచ్చే అంటే ఇంకా ఎంత వెల్ అడ్వాన్స్ అంటే మన సర్వే చెప్పింది 123 సంవత్సరాలు అంట, అది 200 సంవత్సరాలు అయితే ఏమన్నా డౌట్ ఇట్లుంటాయి.
వాస్తవమే, ఇంకా 200 అయినా కానీ మనం వాళ్ళ ఇది కరెక్ట్ అన్న పరిస్థితిలో ఎకనామిక్ సర్వే అదొకటి. కాబట్టి ఇలాంటి కార్యక్రమంలో మనం అందరము పాల్పంచుకోవడమే కాదు, వినూత్నంగా ఇది మనం జిల్లా స్థాయిలో ప్రతి జిల్లాలో ఎంతమంది, 15 మంది, 20 మంది, 15 to 20, ఎక్కువ పెద్దగా ఖర్చు పెట్టేది లేదు, ఎక్కువ శ్రమ అవసరం లేదు. ఏదో ఒక సండే, మహిళా దినోత్సవం, ఏ దినోత్సవం ఏదైనా సంక్రాంతి కూడా పెట్టుకోవచ్చు, ఉగాది కూడా పెట్టుకోవచ్చు, ఏదో ఒక పండగ సందర్భంగా ఒక పేరు పెట్టుకొని చేసుకోవచ్చు. ఒక చిన్న సమ్మేళనం. ఇందులో ఇప్పుడు ఈరోజు వచ్చిన దాంట్లో మీరు చేయవలసింది ఒకే ఒకటి, ఈ ఫోన్ నెంబర్లతో ఒక గ్రూప్ క్రియేట్ చేసుకోండి. ఫోన్ నెంబర్స్ ఒక గ్రూప్, ఆ గ్రూప్లో మీరు షేర్ చేసుకోవచ్చు వ్యూస్ని. వేరే వేరే ప్రోగ్రామ్, మహిళా దినోత్సవం కాదు ఇంకేదైనా జరిగింది, ఓ టీచర్ని కొట్టి చంపిండ్రు కడపలో, మీరు చూశారు కదా స్కూల్లో, పెట్టండి గ్రూప్లో మహిళలకు. ఇంకేదైనా సంఘటన, హృదయాన్ని కలిచివేసే సంఘటనలు అక్కడక్కడ ఎన్నో జరుగుతుంటాయి. అక్కడ మనం ఒక్కొక్కటి అందులో స్పేస్ చేయాలి, అందులో ఒక్కొక్కటి. అంటే కనీసం ఈరోజు మనం యాక్చువల్గా 30 నుంచి 40 మధ్యలో అనుకున్నాం, కానీ టోటల్ 49 మంది వచ్చారు. టోటల్ వచ్చిన వాళ్ళు 49 మంది. కాకపోతే ఇంకా ఈరోజు వచ్చిన దాంట్లో ఒక 7-8 మంది వెళ్ళిపోయారు. అంటే చిన్న పిల్లలు ఉండడము, ఇప్పుడు సాయి సరిత ఉంది, చిన్న పాప, 2 ఏళ్ళ పాప, కొంచెం ఇబ్బంది ఫుల్ టైం పోయి పోయి సండే సెలవు రోజు కూడా వాళ్ళకు భర్తనే ఫీడింగ్ ఇవ్వాలంటే ఇబ్బంది పడతారు. అంటే మీకు రోజు ఇదే పనా, అత్త మామ ఉంటాయి కొన్ని. అలాంటి వాళ్ళని మనం ఏం అనలేము. ఇప్పుడు కృష్ణవేణి, మమత, చిన్న చిన్న పిల్లలు, సంవత్సరం పాప ఇప్పుడు వచ్చింది ఒక అమ్మాయి ఉంది ఈరోజు, కృష్ణవేణి అమ్మాయికి ఒక సంవత్సరం పాప ఉంది. అయినా ఆమె 3 గంటల వరకు కూర్చుంది అక్కడ. అంటే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి మనం అందరం. అంటే మనము పిల్లలు పెద్దోళ్ళు అయినా వేరు, ఆ పరిస్థితిలో వేరు. మరి సంఘం అనేది ఒకసారి సంఘంలో ఒక టీమ్గా ఉండగలిగితే, ఒక మండలంలో కానీ ఒక జిల్లాలో కానీ ఒక 15-20 మంది టీమ్గా ఉండగలిగితే, ఏదైనా మనం పనిచేసే పరిసరాల్లో కానీ మన ఇంటి పరిసరాలలో కానీ ఏదైనా సమస్య, చెప్పుకోలేని సమస్యలు వచ్చినప్పుడు మీరే పనికి వస్తారు, గుర్తుపెట్టుకోవాలి. అందరితో మీరు చెప్పుకోలేని సమస్యలు కూడా మీరు ఉమెన్ వింగ్ చెప్పుకోగలుగుతారు. దాన్ని ఎలా పరిష్కరించుకోవాలనేది మీరే అనుకోగలుగుతారు. మరి ఆ కోణంలో కూడా మీరంతా ఉండాలని, అదే కోణంలో ఈరోజు మనం గంట, 2 గంటలు, 3 గంటల టైంకి ఆలోచన చేస్తున్నాం. ఈరోజు శీతల్ ఆదిలాబాద్ నుంచి వచ్చింది, 300 కిలోమీటర్లు ఆమె ఉండేది శీతల్. వీళ్ళతో ఒక నిర్మల్ వాళ్ళతో కలిసి వస్తే లేట్ అవుతుందని రాత్రి బస్సు ఎక్కి వచ్చేసింది, పొద్దున వరకు నైట్ బస్సు ఎక్కి ఉదయం దిగి శీతల్. ఆమె గెస్టెడ్ హెడ్ మాస్టర్. ఖానా ఏం స్కూల్ మీది? ఉట్నూరు గర్ల్స్, ఉట్నూరు టౌన్లో ఉంటుంది.
అదే కోణంలో ఇంకా చాలామంది ఈరోజు ఎవరు కూడా తక్కువేం లేరు ఇందులో. నిర్మల్ నుంచి వచ్చిన సోదరిమణులు. మరి అదేవిధంగా సాయి దివ్య, ఆమె జగిత్యాల, ఆమె ఉండేది తెలుసా? మంచిర్యాలలో ఉంటుంది ఆమె ఇల్లు, మంచిర్యాల, పనిచేసేది జగిత్యాల. మన ధర్మపురి మండల శాఖ అధ్యక్షురాలు ఆమె.